ఇక అయ్యా జగన్ మీకో దండం, మీరే మా దైవం అనుకుని నమ్మితే గొంతుకొస్తారా? మంత్రిని చేస్తానని నమ్మించి ఇప్పుడు టికెట్ కూడా ఇవ్వరా? రాయదుర్గం వైకాపా ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ధ్వజం అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. మీకు గుడ్ బై అంటూ జగన్ బంగ్లా వైపు తిరిగి సెల్యూట్ చేసినటువంటి రాయదుర్గం ఎమ్మెల్యే రామచంద్రారెడ్డి అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. మొత్తం మీద ఇక్కడ తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయం వద్ద వైకాపా ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ఇక్కడ మీకు దండం అంటూ జగన్కు చెప్తూ ఇక్కడ వెళ్ళిపోతున్నట్టుగా ఒక చిత్రం మాత్రం కనిపిస్తా ఉంది. అయితే చాలా మందికి సిట్టింగ్లకు టికెట్లు ఇవ్వనటువంటి నేపథ్యంలో ఇక్కడ సిట్టింగ్లందరూ కూడా ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అంటే ఎందుకు అట్లా వ్యతిరేకత ఉంది అంటే సిట్టింగ్ల పైన వ్యతిరేకత, ప్రజల్లో వ్యతిరేకత ఉంది కాబట్టి వాళ్ళకు టికెట్లు ఇవ్వడం కుదరదు అనేటువంటి మాట అక్కడ ప్రభుత్వం అంటే వైసీపీ చెప్తా ఉంది. అయితే మరి ఎందుకు మాకు టికెట్లు ఇవ్వరు, తర్వాత మాకు కావాలని చెప్పేసి మంత్రిని చేస్తారని చెప్పి అనుకుంటే మమ్మల్ని కనీసం టికెట్లు కూడా ఇవ్వకుండా అవమానిస్తా ఉన్నారని చెప్పేసి ఆ ఎమ్మెల్యేలు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో కొంతమందిని మార్పు చేర్పులు అయితే కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి.